ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము పది. శుకుడు భాగవతము చెప్పుట. శ్లోకము డెబ్బై మూడు. భావము: పుణ్యకీర్తనుడైన విశ్వేశ్వరుని చరిత్ర శ్రీమద్భాగవతం. ఇది పరబ్రహ్మకు ప్రతిరూపమైనది. సర్వ పురాణాలలోనూ మేలుబంది. ఈ మహాగ్రంథాన్ని పూర్వం లోక కళ్యాణం కోసం భగవంతుడైన వ్యాస భట్టారకుడు అత్యంత పవిత్రంగా, ఆనందమయంగా, అనురాగపూర్వకంగా రచించాడు. అలా రచించిన ఈ గ్రంథాన్ని సమగ్రంగా ఆయన తన కుమారుడైన శ్రీ శుకుని చేత చదివింపచేశాడు. సమస్త వేదాల ఇతిహాసాల సారభూతమైన ఈ భాగవతాన్ని ఆ శుక యోగీంద్రుడు గంగానది మధ్యలో మునిగణ సహితుడై అత్యంత విరక్తుడై ప్రాయోపనిష్ఠుడై ఉన్న పరీక్షిన్ మహారాజు అడుగగా చెప్పాడు. శ్లోకము డెబ్బై నాలుగు. ధర్మము జ్ఞానములతో పాటు శ్రీకృష్ణ భగవానుడు తన లోకమైన వైకుంఠానికి వెళ్ళిపోయిన తరువాత లోకంలో కలియుగం ప్రవేశించింది. కలికాల దోషాలనే చిమ్మ చీకటిలో గుడ్డివారు అయిపోయి దిక్కు తెలియక చిక్కుపడి ఉన్న మానవులకు ఇప్పుడు ఈ మహాపురాణం పద్మాలకు ఇష్టుడైన సూర్యుడిలా వెలుగులు పంచుతోంది. ఆనాడు మునుల ముందు మహా తేజస్వి అయి శ్రీహరిలీలలు కీర్తిస్తూ ఉన్న బ్రహ్మర్షి శ్రీ శుకయోగి వల్ల నేను నేర్చుకున్న విధంగా నా మనస్సుకు స్ఫురించినంత వరకు మీకు వినిపిస్తాను అన్నాడు సూతుడు. అప్పుడు ఆయనను మునిశ్రేష్ఠుడైన శౌనకుడు ఇలా అడిగాడు. శ్లోకము డెబ్బై ఐదు. సూత మహాముని, ఏ యుగంలో, ఏ ప్రదేశంలో, ఏ ఉద్దేశంతో వ్యాసుల వారిని భాగవతాన్ని రచించమని ఎవరు అడిగారు? ఆ వ్యాస భగవానుడు దేనికోసం వేద ఇతిహాసాదుల సారం అంతా ఎంతో పరిశోధించి ఈ మహాగ్రంథాన్ని రచించాడు? ఆయన కుమారుడైన శుకబ్రహ్మ ఎటువంటి ప్రీతితో ఏ విధంగా పరీక్షిన్ మహారాజుకి భాగవత కథ వినిపించాడో అదంతా మాకు సమగ్రంగా వివరించి చెప్పు. శ్లోకము డెబ్బై ఆరు. సుధీమణి సూత, వ్యాస భగవానుని పుత్రుడైన శుకుడు మహా గొప్ప యోగి, విరాగి, సమదర్శనుడు, బ్రహ్మజ్ఞుడు, మాయాతీతుడు, సర్వజ్ఞుడు. ఆయన నిగూఢ వర్తన కలవాడు. మూడునిలా లోకానికి కనిపిస్తాడు. భేదాలు ఖేదాలు అంటని నిత్యానందుడు. అంతేకాకుండా శ్లోకము డెబ్బై ఏడు. ఓ విజ్ఞానకని సూతమహర్షి, ఒకమారు వ్యాసుని పుత్రుడైన శుక మహాముని కనీసం గొచ్చి కూడా లేకుండా దిగంబరంగా వెళ్తున్నాడు. ఆ పక్క దేవకన్యలు ఒక సరస్సులో బట్టలు లేకుండా స్నానాలు చేస్తున్నారు. వారు శుకుని చూసి కూడా చీరలు ధరించలేదు. ఏమాత్రం సిగ్గుకి చలించకుండా ఉల్లాసంగా జలకాలాడుతూనే ఉన్నారు. శుకుడి వెనకాతలే వయోవృద్ధుడు పరమజ్ఞాన స్వరూపుడు అయిన వ్యాసమహర్షి కుమారుణ్ణి పిలుస్తూ అటుగా వచ్చాడు.
ఆయనను చూసి ఆ దేవకాంతలు అందరూ ఎంతో సిగ్గుతో గబగబా చీరలు కట్టేసుకున్నారు. శ్లోకము డెబ్బై ఎనిమిది. అప్పుడు నగ్నంగా స్నానాలు చేస్తున్న దేవకాంతలు దిగంబరుడు నవయువకుడు అయిన తన కొడుకును చూసి సిగ్గుపడి చీరలు ధరించకుండా వస్త్రధారి వృద్ధుడు అయిన తనను చూసి లజ్జతో వస్త్రాలు కట్టుకున్న దేవకాంతలను చూసి ఆశ్చర్యపడి వ్యాసుడు అందుకు కారణమేమిటని అడిగాడు. అప్పుడు వారు, నీ కుమారుడికి స్త్రీ పురుష భేదభావము లేదు, అంతేకాక ఆయన నిర్వికల్పుడు. మరి నీలో స్త్రీ పురుష భేదభావం ఇంకా పోలేదు, నీకు ఆయనకు ఎంతో భేదం ఉంది అన్నారట. అటువంటి శుకబ్రహ్మ కురుజాంగల దేశాలు ఎలా ప్రవేశించారు? హస్తినాపురంలోని పౌరులు ఆయన్ని ఎలా గుర్తుపట్టారు? పిచ్చివాడిలా, మూగవాడిలా, జడునిలా ఉండే ఆ మహర్షి రాజర్షి అయిన పరీక్షిన్ మహారాజుల మధ్య సంభాషణ ఏ విధంగా కుదిరింది? శ్రీ మహాభాగవత సంహితను చెప్పడానికి ఎంతో కాలం పడుతుంది. దానిని శుకబ్రహ్మ వచించడం ఎలా జరిగింది? అంతేకాక మహావిరాగి అయిన ఆ శుకయోగి గృహస్థుల ఇండ్లలో గోవు పాలు తీసేటంతసేపు మాత్రమే నిలుస్తాడని, ఆయన గోదోహన మాత్ర సమయం నిలిచిన చోట్లు అన్నీ పుణ్యతీర్థాలవుతాయని పెద్దలు అంటారు. అట్టి మహానుభావుడు అన్నాళ్ళు ఒకే ప్రదేశంలో ఎలా ఉన్నాడు? భగవద్భక్తులలో శ్రేష్ఠుడైన ఆ పరీక్షిన్ నరేంద్రుడి జన్మ ప్రకారం ఏమిటి, ఏమేం చేశాడు? దయతో ఈ విశేషాలన్నీ వివరంగా తెలుపుము. శ్లోకము డెబ్బై తొమ్మిది. ఆ పరీక్షిన్ మహారాజు సామాన్యుడు కాడు. తన పరాక్రమంతో పాండవుల వంశం బలం, గౌరవ ప్రతిష్టలు వర్ధిల్లునట్లు ప్రవర్తించినవాడు. పరరాజ్య పాలకులు అందరూ బంగారు రాసులు తీసుకొచ్చి ఆయన కాళ్ల ముందు కుమ్మరించి ఆయన పాద పద్మాలను సేవించారు. ఆ మహావీరుని తండ్రి అయిన అభిమన్యుడు అసహాయ శూరుడై ద్రోణ కర్ణాదులచే పరిరక్షితమైన కౌరవ సేవా వ్యూహంలో ప్రవేశించి చీల్చి చెండాడాడు. ఆయన తాత అయిన అర్జునుడు మహారథుడైన భీష్ముని రక్షణలో ఉన్న కురు సేనావాహినిని పారద్రోలి గోవులను మరలించి తెచ్చాడు. అటువంటి అఖండ కీర్తి సంపన్నుడైన పరీక్షిత్తు మహారాజు విడవరాని రాజ్యలక్ష్మిని విడిచి గంగానదిలో ప్రాయోపవేశం చేసి ప్రాణాలను బిగట్టుకొని ఎందుకు ఉండవలసి వచ్చింది? శ్లోకము ఎనభై. అత్యుత్తమ కీర్తి ప్రతిష్టలు కల మానవోత్తములు నవ్వులాటకైన ఆత్మసుఖాన్ని అంతరాత్మలోనైనా అభిలషించరు. అట్టివారు ఎల్లప్పుడూ లోకంలో అందరికీ అర్థసంపద, ఐశ్వర్యం, సౌఖ్యం, శ్రేయస్సు చేకూర్చాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. పరోపకార పారీణమైన తన దేహాన్ని ఆ ప్రభువరేణ్యుడు ఆ విధంగా ప్రాయోపవేశం చేసి ఎందుకు పరిత్యజించాడో? శ్లోకము ఎనభై ఒకటి.
ఓ మహానుభావ సూత, నీవు సమస్త గ్రంథాల సారం తెలిసినవాడివి, భాషణలు అన్నీ బాగా తెలిసినవాడివి, అనేక విధాల కథలను చక్కగా చెప్పటంలో మిక్కిలి నేర్పరివి. ఇప్పుడు మేము అడిగిన విషయాలన్నీ ఆమూలాగ్రంగా మాకు సవివరంగా వివరించు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.